ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి గారు చెప్పినటువంటి విషయాల్ని మీరు చూశారు. ప్రతి ఏడాది కూడా మేము DSC ఇస్తాము అని. ఓకే, ప్రతి ఏడాది DSC ఇచ్చే ముందు మొదటికి ఏమి ఇవ్వాలి? TET నోటిఫికేషన్ ఇవ్వాలి ఖచ్చితంగా. మీకు TET నోటిఫికేషన్ ప్రతి ఏడాది ప్రతి ఏటా నవంబర్లో వస్తుంది అని చెప్పారు. నేను ఆ విషయాల గురించి కూడా, ఈ షెడ్యూల్ గురించి కూడా నేను మీకు పూర్తి స్థాయిగా చెప్తాను. ఇక వానొచ్చినా, వరదొచ్చినా, తుఫానులు వచ్చినా ఇక ఏది మమ్మల్ని ఆపలేదు. ఈ ఇరవై ఐదవ తారీఖున ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ మేము మెగా DSC అపాయింట్మెంట్లు ఇచ్చేయాలి అని నిర్ణయించారు ఆల్రెడీ కర్నూలు నుంచి. సో కొన్ని కొన్ని జిల్లాల నుంచి కూడా బస్సులు అయితే నాకు ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు బస్సులు బయలుదేరాయి. జెండా ఊపులు కూడా మీరు ప్రారంభించారు, బయలుదేరాయి. సో ఇరవై ఐదవ తారీఖున వారు పెద్ద సభ పెట్టి ఖచ్చితంగా అపాయింట్మెంట్లు ఇవ్వాలని అంటున్నారు. ఓకే, అది అందరికీ తెలిసిన విషయమే. ఓకేనండి. ఇక ఈ నెక్స్ట్ DSCకి సంబంధించి, TETకి సంబంధించినటువంటి నేను మీకు అన్ని విషయాలు చెప్తాను. ఇక గ్రూప్ టూకి సంబంధించి చూడండి, నిజంగా పార్థసారథి చాలామందికి తెలియదు ఆ విషయాలు, అర్థమైందా? చాలామందికి ఆ విషయాలు తెలియదు. పార్థసారథి, సో పార్థసారథి వాళ్ళ టీము చేసినటువంటి ఈరోజు కృషి ఫలితంగా, సో ఎందుకంటే అందులో ఎన్ని తప్పులు ఉన్నాయి ఏంటనేది గౌరవ న్యాయస్థానానికి ఇచ్చారు కదా అది. కానీ గ్రూప్ టూకి వెళ్ళినటువంటి విధానంలో DSC వాళ్ళు కొంతమంది కలిసి కొంతమంది కలవక అదని ఇదని రకరకాలుగా ఉండిపోయింది. Of course whatever it maybe, వాళ్ళు ఏదైనా కావచ్చు, అర్థమైందండి, ఏదైనా కావచ్చు, మనం ఎవరిస్తారు వాళ్ళవే, మనం తప్పుపట్ట. కానీ ఎస్ఏపిఈ వారు ఉన్నారు చూసారా, ఎస్ఏపిఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ వీళ్ళైతే ఆల్రెడీ కోర్టుకి వేశారు, కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. ఓకే, ఇదే కాకుండా విజువల్ విజువల్ వాళ్ళు కూడా వేశారు. విజువల్ వికలాంగుల కోటాలో వేసినటువంటి, నేను ఇప్పుడే మాట్లాడాను ఆ వ్యక్తితో, అర్థమైందా? ఆ వ్యక్తితో నేను ఇంతకు ముందే మాట్లాడాను. కోర్టు కూడా వాళ్ళకి ఆర్డర్ కూడా చేసింది, గవర్నమెంట్ ఖచ్చితంగా ఆ వ్యక్తి ఉంటే కనుక ఆ వ్యక్తికి ఉద్యోగం ఇవ్వాలని. మీరు చూసుకోండి, ఇలా ఇండివిజువల్గా చాలామంది వేశారు. రేపు మీకు ఒకవేళ ఉద్యోగాలు వచ్చి జాయిన్ అయినా కోర్టు నుంచి వచ్చే ఆర్డర్ల ద్వారా ఏమవుతుందంటే కొంతకాలం, అంటే ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అయినా కానీ ఏమవుతుందంటే పోస్టులు అటు ఇటు తారుమారు అవుతాయి, తారుమారు అవుతాయి. ఇప్పుడు చాలామంది మళ్ళీ ఎస్ఏపి వాళ్ళు ఏం చేస్తారంటే, మేము కోర్టుకి అవకతవకలు జరిగాయి ఆల్రెడీ చెప్పాం, మేము నిరూపిస్తాం ప్రతిదీ కూడా, మేమేమి విడిచిపెట్టాం, ఇక్కడ మేము కష్టపడి రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళినటువంటి మేము, సో వాడు కాలేజీకి రాలేదు, సో వాళ్ళు వీళ్ళు కుమ్మక్కైపోయి రకరకాలుగా చేశారని వాళ్ళు ఆరోపిస్తూ వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్తున్నారు. మళ్ళీ ఇంకొక పిటిషన్ అయితే కనుక రెడీ చేస్తున్నారు. నాకు తెలిసి ఈసారి సుప్రీంకోర్టుకి కొత్త పిటిషన్, అంటే రిట్ పిటిషన్ అనేది డైరెక్ట్ సుప్రీంకోర్టుకి వేసుకోవచ్చు, అదేనా సుప్రీంకోర్టులో వేసుకోవచ్చు. అది కొత్త పిటిషన్ ఈ దీనికి సంబంధించింది కాకుండా. కాబట్టి సో వాళ్ళు నాకు తెలిసినంత వరకు కూడా ఎస్ఏపి వాళ్ళు మేము సుప్రీంకోర్టుకి వెళ్తాము ఖచ్చితంగా అయితే కనుక మేము ఆ ప్లానింగ్లో ఉన్నామని సార్ అన్నారు. ఎందుకంటే దీని మీద విచారణ జరపకుండా రేపొద్దున పిల్లల భవిష్యత్తులో నాశనం అయిపోతాయి. ఎందుకంటే ఒక క్వాలిటీ క్వాంటిటీ లేకుండా వ్యవహరిస్తున్నారు కాబట్టి రేపు పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి. సో తప్పేం కాదు, ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళే కోర్టుకు వెళ్తారు. న్యాయం జరుగుతుంది అనుకున్న వాళ్ళు మానేస్తారు, దానికి ఎవరో దానికి సంబంధించి చెప్పేది కాదు, ఓకేనా. అది అన్యాయం జరిగింది, నాకు బాధ కలిగింది, సమస్యలు ఉన్నా కానీ వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆ సమస్యను పరిష్కరించి వెళ్ళాలి అన్నటువంటి వాళ్ళు న్యాయస్థానం ద్వారా వెళ్తున్నారు. సో ఇది ఇక TETకి సంబంధించినటువంటి షెడ్యూల్. సో మీలో ఎంతమంది మీలో ఎంతమంది నిజంగా పూర్తి స్థాయిగా నేను TETకి బాగా చదువుతాను సార్, నేను DSCకి చదువుతాను సార్ అంటే కొంతమంది పెట్టి బేడా సర్దుకుని కోచింగ్ సెంటర్లు చుట్టూ పరిగెత్తుకుని వెళ్ళే బ్యాచ్ ఉంటారు చూసారా, వాళ్ళు ఎందుకు పనికి వచ్చేవాళ్ళు కాదు. ఫస్ట్ ఇది నా ఒపీనియన్, ఇది నా ఒపీనియన్, అర్థమైందా? పనికి వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే పేరుకి నేను అక్కడికి వెళ్ళిపోతా ఇక్కడికి వెళ్ళిపోతా. సో నీవు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయగలిగితే, నువ్వు ప్రాక్టీస్ చేయగలిగితే, నువ్వు చదవగలిగితే నీకు ఒక దిశ మార్గము, అర్థమైందా అండి? నీకు దిశ మార్గం, ఇలా చదవాలి, ఈ వేలో చదవాలి, ఈ టైంలో చదువుకోవాలి, ఈ సబ్జెక్ట్స్ చదువుకోవాలి, సో ఈ కోణంలో వెళ్ళాలి అని నీకు చెప్పగలిగితే సో ఎక్సలెంట్గా నువ్వు సాధించగలుగుతావు. అంతేగాని నేను ఇంట్లో బాధపడలేకపోతున్నా, నేను కోచింగ్ వెళ్ళిపోతా, ఎక్కడుందో చెప్పు, నాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి మీ కోచింగ్ సెంటర్ ఉందా సార్, నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, మీ కోచింగ్ సెంటర్ ఉందా సార్, మీరుంటే చెప్పండి మీ దగ్గరికి వచ్చేస్తాను. నాకు ఇంతవరకు నాకు ఓన్ కోచింగ్ సెంటర్ ఇంతవరకు లేదు, అదేందా? నాదంతా ఇదిగోండి, నేను ప్రాక్టీస్ షెడ్యూల్ ఇచ్చాను, నేను ప్రాక్టీస్ షెడ్యూల్ ఇచ్చాను. దయచేసి నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను నూట నలభై మార్కులు లక్ష్యంగా నూట నలభై మార్కులు లక్ష్యంగా నేను పెట్టుకున్నటువంటి అభ్యర్థిని సార్. TETలో నేను నూట నలభై రప్పించుకోవాలి, DSCలో ఖచ్చితంగా జాబ్ సంపాదించాలి. అంటే ఈ ఈ జరిగే పరిస్థితి ఇవన్నీ నేను మీకు కోర్టు పరిధిలో ఉన్నాయి కాబట్టి కోర్టు వారు చూసుకుంటారు. సో నేను అంత సబ్జెక్ట్ మీద మీకు చక్కగా ప్రాక్టీస్ పెడతా ఉన్నా. చాలామంది ఫోన్ చేసి మరొకటి ఏంటంటే క్లాసులు చెప్తారు. క్లాసులు నేను చెప్పను, ఎందుకంటే నాకు group one, so group two ఈ క్లాసెస్ ఉంటాయి, బయట క్లాసులు ఉంటాయి. సో నేను ఆ క్లాసెస్కి అన్నీ వెళ్తాను కాబట్టి మీకు నిజంగా హార్డ్ వర్క్ చేస్తా. ఇది జాగ్రత్తగా వినండి. షెడ్యూల్ అని చెప్పాను కదా, TET నోటిఫికేషన్ షెడ్యూల్. నేను మీకు TET నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి ఈ విషయాలన్నీ కూడా మీకు ఎంత క్షుణ్ణంగా, ఎంత క్లియర్గా, క్లారిటీగా నీకు ఎవడు చెప్పడు, ఎవడు చెప్పడు. నువ్వు నమ్మాలనుకుంటే నమ్ము, లేకపోతే మాని. ఆ తర్వాత నీకు బాగు చేయడం కోసం, నిన్ను మంచిగా చేయడం కోసం నీకు ఇంతలా ముందుకు చెప్పుకుని తీసుకుని వెళ్తున్నప్పుడు నువ్వు వినట్లేదంటే అది నీ దౌర్భాగ్యం, నీ ఎవడో బాగు చేయడు. ఇక్కడ ఎస్జిటి గుర్తుపెట్టుకోండి, ఎస్జిటి, ఎస్ఏ అందరూ లాంగ్వేజ్ లాంగ్వేజెస్ వాళ్ళు, హిందీ అందరికీ ప్రాక్టీస్ అండి. నా బ్యాచ్ ఏంటంటే ఎస్జిటి వాళ్ళు, ఎస్ఏ వాళ్ళు, హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు అందరూ ఉన్నారు. So Telugu medium, English medium, Hindi అందరికీ అదేనా. సో ఈ షెడ్యూల్ జాగ్రత్తగా వింటే, నువ్వు జాగ్రత్తగా వింటే నీకు అర్థమవుతుంది. నేను ఎలా చదవాలో తెలియట్లేదు సార్, నేను ఏ పుస్తకాలు చదవాలో తెలియట్లేదు సార్, ఈ చాలామంది నాకు మెటీరియల్ ఇస్తారా, నీ తలకాయ ఫస్ట్ క్వశ్చన్ అదే, అసలు నీ తలకాయ నీకు బొంద, నీ బొంద ఏం కాదు, అసలు మెటీరియల్ మీద ఆధారపడతాం ఏంటో. ఈ ఈ యొక్క మనుషులు మారరు, వీళ్ళు మారరు. అదేనా? నీకు ఎంత స్పష్టంగా ఆ రీసెంట్గా DSCలో తప్పులు వస్తే ఈ తప్పుల మీద అబ్జెక్షన్స్ రైజ్ చేస్తే టెక్స్ట్ పుస్తకాల నుంచి రైజ్ చేశారా, సో మార్కెట్లో దొరికే ఆ యొక్క మెటీరియల్ మీద రైజ్ చేశారా, టెక్స్ట్ పుస్తకాల మీద. సో నువ్వు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు నువ్వు పుస్తకాలను కేవలం పాఠ్య పుస్తకాలని ఒకటికి రెండు సార్లు చదువు, అది ఒకటికి రెండు సార్లు చదువు. చదివితే కనుక సబ్జెక్ట్ వస్తుంది, నువ్వు చదివితే నువ్వు బాగుపడతావు. లేకపోతే మార్కెట్లో దొరికే మెటీరియల్, సచ్చు మెటీరియల్, పుచ్చు మెటీరియల్ ఇష్టం వచ్చినట్టు చదివితే కనుక రేపొద్దున అర మార్కు, ఒక మార్కు, పావు మార్కుతో ఏడిసేది నువ్వే, అర్థమైంది? ఏడిసేది కూడా నువ్వే. కాబట్టి టెక్స్ట్ పుస్తకాలే చదువుతాను సార్, టెక్స్ట్ పుస్తకాలే కూడి పెడతాయి నీకు, అదే అదే గుర్తుపెట్టుకోండి DSC అభ్యర్థులు. సో నేను ఇక్కడ ఇది షెడ్యూల్ ఇచ్చానండి సార్. నేను మరి నేను నేను కూడా మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇదిగోండి double seven nine three nine one two three double one, double seven nine three nine one two three double one. ఇది వాట్సాప్ నంబర్. కేవలం వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, అంతేగాని ఫోన్ కాల్ చేసేద్దాం, మాట్లాడదాం, తెలుసుకుందాం, ఈ సోదు కబుర్లు వద్దు.
నువ్వు నాకు ఫోన్ చేయొద్దు దయచేసి, ఇది నా రిక్వెస్ట్. మెసేజ్ పెట్టు, నేను మీకు డీటెయిల్స్ పెడతా. అంతేగాని వారికిలాగా వీరికిలాగా నాలుగు వేలు కట్టు, మూడు వేలు ఐదు వందలు కట్టు. సో నేను వన్స్ ఒక్కసారి గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవుతున్నారో, ఎందుకంటే నేను సెకండ్ బ్యాచ్ ఫామ్ చేసి చక్కగా డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు నీకు రాష్ట్రంలో ఛాలెంజ్ చేసి చెప్తున్నా, రాష్ట్రంలో నీకు ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, ఎవరి దగ్గరైనా జాబ్ వచ్చేంత వరకు, డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు వాళ్ళు నీకు క్లాసులు చెప్తాము, లేదు నీకు ప్రాక్టీసులు పెడతాము, నీకు అది ఇస్తామని అంటే జాయిన్ అయిపో. కానీ రత్నం సార్ దగ్గర హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు. అదేనా నేను group maintenance, G S T, Google tax అంతేగాని నేనేమి ఇక్కడ ప్రత్యేకంగా ఐదు వేలు కట్టు, నాలుగు వేలు కట్టు, పదివేలు కట్టు అని అడగట్లే. నీకు ఇష్టమైతే జాయిన్ అవుతావు, లేకపోతే లేదు. ఎవడో బ్రతుకులాడు. గ్రూప్లో ముందు అడుగుతా, నువ్వు హార్డ్ వర్క్ చేస్తానని. సో వందల మంది మెసేజ్లు ఎందుకేలో ఈ అంత వేస్ట్ క్యాండిడేట్లు లేదు. నేను ముందు చెప్తా, నువ్వు రత్నం సార్తో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆయన అన్ని పర్ఫెక్ట్గా కండిషన్స్ అన్నీ ఉంటాయి. హార్డ్ వర్క్ చేస్తావా చెయ్యి, లేకపోతే సో నెత్తిని సింగ్ చేసుకుని ఆడ దగ్గర జాయిన్ అయిపో, ఒక యాభై వేలు కట్టి. ఈ మధ్య ఇలాగే తయారయ్యారు చాలామంది. అది అది నాకు పది మంది ఉన్నా కానీ పది మందికి ఉద్యోగాలు రావాలి, పది మందికి బాగుపడాలని కోరుకుంటాను ఎప్పుడు. ఓకే, షెడ్యూల్ వినండి, దయచేసి వినండి. సో ఇక్కడ ఎస్జిటి ఎస్ఏ హిందీ సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున ప్రాక్టీస్ ఉంటుంది. ఈరోజు మనకి ఇరవై నాలుగో తారీఖు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మూడు రోజులు మీరు చదవాలి. మూడు రోజులు మీరు చదువుకోవాలి. చదివిన తర్వాత ఏం చదవాలి అన్నది ఇందులోనే ఉంటాయి అన్నీ. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రాక్టీస్ ఉంటుందండి. అర్థమైందా? సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రాక్టీస్, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ప్రాక్టీస్ ఉంటారు. ఆ తర్వాత నుంచి దసరా పండుగ కదా, దసరా పండుగ కాబట్టి ఈ దసరాకి మూడవ తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై వరకు, అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ముప్పై వరకు కూడా షెడ్యూల్ వేసేసాను. సో మీకు ఎంత సబ్జెక్ట్ అయిపోతుందో మీరు చూసుకోండి, నేనేం చెప్పవసరం. ఎంత సబ్జెక్ట్ అయిపోతుంది, ఎంత సబ్జెక్ట్ అయిపోతే ఎంతలాగా నాకు తెలియకుండా నేను ఎంత చదివానా, ఎంత ప్రాక్టీస్ చేశానా, సో నీలో నీకు కాన్ఫిడెంట్ అనేది పెరుగుద్ది. అదేనా? నీకు నీలో ఖచ్చితంగా కాన్ఫిడెంట్ పెరుగుద్ది. నమ్మకం ఉంటే, హార్డ్ వర్క్ ఉంటే. హార్డ్ వర్క్ చేయలేను నేను, పలానా ఉంది అది ఉంది ఈ సోదరులు చెప్పి అంటే నువ్వెందుకు పనికిరాను. నా దృష్టిలో అంతే, నా దృష్టిలో అంతే. నేను రోజంతా కూర్చొని చదవను నేను చెప్పట్లా. మ్యాక్సిమం ఫర్ డేకి త్రీ టు ఫోర్ అవర్స్, నాలుగు గంటలు కేటాయించు, నువ్వు ఖచ్చితంగా నీ సిలబస్ అవుద్ది. అదే ఫస్ట్.
సో ఇక్కడ మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి, ఎస్జిటి ఎస్ఏ, ఎస్జిటి ఎస్ఏ వీళ్ళు మ్యాథమెటిక్స్ వాళ్ళు, అలాగే సైన్స్ వాళ్ళు, ఫిజిక్స్ వాళ్ళు. ఎస్జిటి ఎస్ఏలో ఉన్నటువంటి మ్యాథ్స్, నెక్స్ట్ సైన్స్, ఫిజిక్స్ వాళ్ళు వీళ్ళు ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి. ఈ టెక్స్ట్ పుస్తకాలను ఎందుకంటే అక్టోబర్ ముప్పై వరకు కూడా ఎనిమిదవ తరగతి వరకు కంప్లీట్ అయిపోవాలి, కంప్లీట్ అయిపోవాలి. ఆల్రెడీ సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, అదే మ్యాథ్స్ అయిపోయింది. సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి సైన్స్ కూడా almost seventy five to eighty percent complete అయిపోయింది. ఇక సెవెంత్ క్లాసు, ఎయిత్ క్లాసు దీంతో పాటుగానే మీరు మెథడ్స్ చదవాలి. ఎవరు? సైన్స్ వాళ్ళు, ఫిజిక్స్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు ఈ మెథడ్స్ చదివితే ఎస్జిటి వాళ్ళకి ట్రై మెథడ్స్ ఉంటాయి, ట్రై మెథడ్స్ ఉంటాయి. అర్థమైందా? సో గుర్తుపెట్టుకోండి, ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి టెక్స్ట్ పుస్తకాలు మరి ఎలా చదవాలి అంటే ఆల్రెడీ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు. మొదటి రోజు మనం ఇచ్చిన టాపిక్లో మూడు చాప్టర్స్ చదువుతారు. ఆ మూడు చాప్టర్స్ మీద ప్రాక్టీస్ పెడతారు. తర్వాత మళ్ళా తర్వాత మూడు అంటే నాలుగు, ఐదు, ఆరు ఇలాగ మీకు సిక్స్లో ఉన్న మొత్తం సీరియల్గా వన్ టూ అంటే మూడు మూడు చాప్టర్స్ దగ్గరికి అన్ని సబ్జెక్టులు ఆరో తరగతిలో మూడు, ఏడో తరగతిలో మూడు, ఎనిమిదో తరగతిలో మూడు. నెక్స్ట్ ఈ మెథడ్స్ ఉన్నాయి చూసారా? ఈ మెథడ్స్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఫస్ట్ రెండు చాప్టర్స్, ఫస్ట్ రెండు చాప్టర్స్, ఆ తర్వాత మూడు నాలుగు, ఆ తర్వాత ఐదు ఆరు, ఇలాగ ఇలాగ మీకు చూడండి. ఈరోజు ప్రాక్టీస్ పెట్టాను. ఈరోజు ఎన్ని టెస్టులు ఉంటాయి సార్ అంటే డే బై డే ఒకరోజు మినిమం అండి పది నుంచి పన్నెండు టెస్టులు ఉంటాయి. పది నుంచి పన్నెండు టెస్టులు మినిమం ఉంటాయి. అర్థమైందా? సో ఒకరోజు, సో తర్వాత రోజు మిగిలిపోతే కనుక ప్రాక్టీస్ చేసుకుంటూ చదువుకోవాలి. అదేనా? ప్రాక్టీస్ చేసుకుంటూ చదువుకుంటూ ఉండాలి. ఇలాగే దాదాపుగా అక్టోబర్ ముప్పై నాటికి మీకు ఆరు ఏడు ఎనిమిది మెథడ్స్ కంప్లీట్ అయిపోతాయి. ఆరు ఏడు మెథడ్స్ కంప్లీట్ అయిపోతాయి. అర్థమైందా? సో ఇవి ఇక ఎస్జిటి, ఎస్జిటి మరియు ఎస్సీ సోషల్ వాళ్ళు, ఎస్జిటి ఎస్సీ సోషల్ వాళ్ళు ఆరవ తరగతి ఆల్మోస్ట్ ఇక్కడ ఎయిటీ పర్సెంట్ అనేది సోషల్ సాంఘిక శాస్త్రం, ఇక్కడ సామాన్య శాస్త్రం, ఇది సాంఘిక శాస్త్రం. ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి మెథడ్స్. సో కాబట్టి ఇక్కడ కూడా సోషల్ వాళ్ళు ఏం చేయాలి? సోషల్ వాళ్ళు అంటే ఆరవ తరగతిలో ఉన్న కంప్లీట్ అయ్యి ఏడవ తరగతిలో ఉన్న మొదటి చాప్టర్స్ మూడు చదవండి. సో తర్వాత మెథడ్స్లో ఉన్నటువంటి మొదటి రెండు చాప్టర్స్ చదవండి. ఇది ఒక రోజున వీళ్ళకి టెస్ట్ జరుగుతుంది, అదేనా టెస్ట్ జరుగుతుంది. యాజ్ ఈజీగా ఎస్జిటి వాళ్ళు కూడా ఆరో తరగతి ఏడో తరగతి ఇక్కడ మ్యాథ్స్ సైన్స్ చదువుతారు, సోషల్ చదువుతారు. మ్యాథ్స్ సైన్స్ సోషల్ ఎస్జిటి వాళ్ళకి ఎక్కువ వర్క్ ఉంటుంది, ఎస్జిటి వాళ్ళకి ఎక్కువ వర్క్ ఉంటుంది. సో స్పీడ్గా సిలబస్ అయిపోతుంది కదా, స్పీడ్గా నీకు సిలబస్ అయిపోతుంది, ప్రాక్టీస్ అయిపోతుంది, మళ్ళీ సెకండ్ రివిజన్, మళ్ళీ సెకండ్ రివిజన్, థర్డ్ రివిజన్. నీకు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పటికి ఎన్ని రివిజన్లు, సో ఎన్ని ప్రాక్టీస్ చేస్తావో, ఎన్నిసార్లు చదువుతావో నువ్వు ఆలోచించుకో. అది నీకు ఎంత హార్డ్ వర్క్ చేస్తానంటేనే అర్థమైందా అది. సో ఎస్జిటి ఎస్ఏ సోషల్ వాళ్ళు ఆరు ఏడు ఎనిమిది తరగతులు ఆల్రెడీ ఆరో తరగతి చాలా వరకు కంప్లీట్ అయింది. ఏడు ఎనిమిది తరగతులు, ఎనిమిదో తరగతి నుంచి మనకి జాగ్రఫీ, సివిక్స్, ఎకనామిక్స్, అదేవిధంగా హిస్టరీ ఇలా డివైజ్ అవుతాయి. డివైజ్ అవుతాయి కాబట్టి వాటిని నేను గ్రూప్లో ప్లానింగ్ చేసుకుని చెప్తాను. ఇక మెథడ్స్ చెప్పాను కదా, మెథడ్స్ కూడా మీకు ముప్పైకే మెథడ్స్ అయిపోతాయి, ఎనిమిదో తరగతి అయిపోతుంది మొత్తం ఏ టు జెడ్ దున్నేస్తారు అంతే అది. ఇక ఎస్జిటి ఎస్సీ తెలుగు వాళ్ళు సో ఎనిమిదో తరగతి వరకు టెక్స్ట్ పుస్తకాలు, మెథడ్స్ ప్రతి మూడు చాప్టర్స్ ఆల్రెడీ ఎలా పెడుతున్నానో మీకు తెలుసు కాబట్టి డే బై డే అనేది ప్రాక్టీస్ ఉంటుంది. సో తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు ఎనిమిదో తరగతి మరియు మెథడ్స్, ఎస్జిటి వాళ్ళు ఎనిమిదో తరగతి టెక్స్ట్ పుస్తకాలు, మెథడ్స్ అవి. ఇక ఎస్జిటి అండి, ఎస్జిటి ఎస్సీ ఇంగ్లీషు, ఎస్సీ ఇంగ్లీష్లో ఆల్రెడీ సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి మూడు చాప్టర్స్ కంప్లీట్ అయింది. ఎట్ the same time అందరికీ అందరికీ నేను ఎస్ఏ ఎస్జిటి లాంగ్వేజెస్ వీళ్ళందరికీ హిందీ వాళ్ళ అందరికీ ఏం పెడుతున్నాము, గ్రామర్ పెడతాం. ముప్పై మార్కులు గ్రామర్ ఉంటుంది, ఎక్సలెంట్గా పెడుతున్నాను, చూసుకొని కావాలంటే అదేనా. సో ఎస్జిటి ఎస్సీ ఇంగ్లీష్ వాళ్ళు ఆరు ఏడు ఎనిమిది తరగతులు methods methods day by day. So ఇలాగ నేను ప్రాక్టీస్ చేస్తాను సార్, ఎస్ నేను చదువుతాను సార్, ప్రాక్టీస్ చేస్తాను. చూడండి ఎస్సీ హిందీ వాళ్ళు, హిందీ వాళ్ళు వీళ్ళు ఎంత అదృష్టవంతులు నాకు తెలిసి మీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడ ఉండరు. హిందీ వాళ్ళు ఆల్రెడీ నా గ్రూప్లో ఉన్నటువంటి హిందీ అభ్యర్థులు చాలా ఎక్సలెంట్గా ప్రిపేర్ అవుతున్నారు. అది ఉందండి. ఆరవ తరగతిలో వీళ్ళకి షెడ్యూల్ చెప్పారు. ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, ఆరు ఏడు ఎనిమిది ఈ మూడు ఈ మూడు టెక్స్ట్ పుస్తకాలు అక్టోబర్ ముప్పైకి కంప్లీట్ అయిపోవాలి. అక్టోబర్ ముప్పైకి ఆరవ తరగతిలో ఉన్నటువంటి టాపిక్స్ మీద సెప్టెంబర్ ఇరవై ఏడున ఆరవ తరగతిలో ఉన్న దాని మీద వీళ్ళకి ప్రాక్టీస్ ఉన్నారు. రెండు సాహిత్యం మీద గ్రామర్ మీద చాలా ఎక్సలెంట్గా పెట్టుకుంటూ వస్తున్నాను. పైగా వీళ్ళందరికీ నోట్స్లు కావాలంటే నోట్స్ కూడా ఇస్తున్నాను. ఎంతకంటే తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను ప్రాక్టీస్. ముందు చెప్పే తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో బైలింగ్వల్లో ప్రాక్టీస్ వస్తుంది, ఎక్స్ప్లెనేషన్ కూడా బైలింగ్వల్లోనే వస్తుంది, నోట్స్ కూడా బైలింగ్వల్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అది.
హిందీ వాళ్ళకి ఇక్కడ ఆరు ఏడు ఎనిమిది తరగతుల టెక్స్ట్ పుస్తకాలు లైన్ టు లైన్ చదవాలి. ఫస్ట్ మూడు చాప్టర్లు, ఆ తర్వాత నాలుగు ఐదు ఆరు అలా చదువుకుంటా ప్రాక్టీస్ చేస్తాను. మెథడ్స్ కంప్లీట్ చేసేస్తాను ముప్పై నాటికి. సాహిత్యం కంప్లీట్ అయిపోతుంది, గ్రామర్ కంప్లీట్ అయిపోతుంది. చూసుకోండి అసలు ఎక్సలెంట్గా ముప్పయో తారీఖు కల్లా అంతా అయిపోతుంది. So one and only Ratnam sir అంటే మీరే చూస్తారు. ఇక సైకాలజీ అండి, ఆల్రెడీ మనం వైయక్తిక భేదాలలో నుంచి వైయక్తిక భేదాలలో నుంచి మనం ఆలోచనలు అంటే హ్యాబిట్స్ వరకు కూడా మనం ఇక్కడ అలవాట్లు, ఆలోచనలు, థాట్స్ వరకు మీకు ఈ హిందీ వాళ్ళకి పెట్టాను. రెండు తెలుగు ఇంగ్లీష్ వాళ్ళకు కూడా చక్కగా ప్రాక్టీస్ అంతా పెట్టుకుంటూ వచ్చారు. వైయక్తిక భేదాలు, అభ్యాసం, మూర్తిమత్వం. ఇక అక్టోబర్ ముప్పై నాటికి చక్కగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి, మెథడ్స్ అయిపోతున్నాయి, సైకాలజీ అయిపోతుంది, గ్రామర్ పాయింట్ ఆఫ్ అయిపోతుంది, మీకు కంటెంట్ అంత అయిపోతుంది. అంటే అక్టోబర్ చివరి నాటికి మీకు ఏమవుతుంది, ఎయిటీ పర్సెంట్ అబవ్ కంప్లీట్ అయిపోతుంది, ఎనభై శాతం కంప్లీట్ అయిపోతుంది. ఎంతకంటే మంచి అవకాశం ఉందా? సో ఇంత హార్డ్ వర్క్ అండి, ఇంత హార్డ్ వర్క్ నేను చేస్తాను సార్, ఎస్ నేను హార్డ్ వర్క్ ఉన్నా, హార్డ్ వర్క్ నేను చేస్తాను సార్ అంటే కనుక మీరు చక్కగా అద్భుతమైనటువంటి అవకాశం కొత్త వాళ్ళు, అర్థమైందా? సో ఇంతకుముందు నేను మెగా DSC ఉన్నప్పుడు ఈ మెగా DSCలో మొదటి బ్యాచ్ ఇచ్చాను. అందులో మనకి యాభై మూడు మందికి జాబులు వచ్చినాయి. ఇంట్లో యాభై మూడు మందికి వచ్చినాయి, అది చాలా మందికి తెలుసు. స్టేటస్ చూస్తున్న గ్రూప్లోనే పెడుతున్నా. సో నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తాను సార్ అనుకుంటే మళ్ళీ పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఆల్మోస్ట్ చాలా మంది జాయిన్ అవుతున్నారు. అది వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తానంటే, హార్డ్ వర్క్ నేను చేయలేను సార్ అనుకుంటే నువ్వు జాయిన్ కాకపోయినా పర్వాలేదు, నువ్వు ఏదైనా కోచింగ్లో ఒక యాభై వేలు ఇచ్చి అక్కడ జాయిన్ అయిపోయి ఆఖరి నేను ఎత్తిన పెద్ద దుప్పటి వేసుకుని వచ్చి తప్పు అయిపోయింది సార్ అంటే కనుక చేసేది ఏమీ లేదు. ముందుగానే నీకు మేలుకోండి అని చెప్తున్నాం, అర్థమైందండి? సో దయచేసి గుర్తుపెట్టుకోండి, మీకు ఇంత హార్డ్ వర్క్ నేను చేస్తాను అనుకుంటే సో మొదటి రోజు చదువుతాం, తర్వాత రోజు ప్రాక్టీస్ చేస్తాం, అర్థమైందా? ఇలాగ. సో నేను పలానా చోటన జాబ్ చేస్తాను సార్, పలానా చోటన స్కూల్లో చెప్పుకుంటున్నాను, కాలేజీలో చెప్తున్నాను, వెళ్ళు, నిన్ను మానేం చెప్పట్లా, నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెళ్ళు. కానీ గ్రూప్లోను నీవు నేను చెప్పిందల్లా కూడా జాగ్రత్తగా నైట్ టైం ఏ టైం అయినా కానీ నువ్వేం చేయాలో కంప్లీట్ చేయాలి, తర్వాత రోజుకి నీకు పెండింగ్ ఉండిపోవాలి, అదేవిధంగా. సో ఇంత హార్డ్ వర్క్ అండి తప్పదు కదా. సో ఈ పోటీ ప్రపంచంలో మనం ఇంత హార్డ్ వర్క్ చేయకపోతే రేపొద్దున మరలా నోటిఫికేషన్ చూడాల్సిన పరిస్థితి నీకు వస్తుంది. చెప్పింది వింటే బాగుపడతావు, వినకపోతే కనుక నోటిఫికేషన్ కోసం తదుపరి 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 ఇలా ప్రతి ఏటా అన్నాడు కదా అని ఏం చేస్తాడంటే ఎదురు చూసేటువంటి భాగ్యాన్ని కలిగి ఉంటావు. కాబట్టి నువ్వు ఆ భాగ్యం నుంచి నువ్వు తప్పించుకోవాలి అనుకుంటే కనుక జాగ్రత్తగా ఉండు, అంతకంటే చేసేది ఏమీ లేదు. ఓకేనా?